దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. డిసెంబర్ 6 ఈరోజు వాక్య భాగము. ఆయన యందు మిమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం. సంఘములోని రెండవ కాలము సువర్ణ కాలము నాటిది. క్రీస్తు శకము 90 నుండి 325 వరకు ఈ సంఘము యొక్క కార్యములను చూడగలము. సువర్ణాను పేరు శ్రమను సూచించుచున్నది. మృతుడై మరలా బ్రతికిన వాడనని ఈ సంఘమునకు ప్రభువు బయలుపరుచుకొనెను. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనం. బోలము మరణించిన వారి దేహములకు పూయబడును. యోహాను సువార్త 19వ అధ్యాయము 39-40 వచనములు. అయితే మొదట బోలమును పొడి చేయవలెను. అదేవిధముగా మనము పరిమళ వాసనగా ఉండుటకే శ్రమపడుచున్నాము. పాశ్చాత్య దేశములోను ఈ దేశములో సహితము సిరి సంపదలు ఆత్మీయ జీవితమునకు ఆటంకములుగా ఉన్నవి. సువర్ణ కాలపు విశ్వాసులు తమ ఆస్తులను పోగొట్టుకొని గుహల్లో జీవించుచుండిరి. అటువంటి సమయంలో సజీవుడైన క్రీస్తు 10 దినములు శ్రమ కలుగును, అయినను నమ్మకంగా ఉండుమని వారికి చెప్పెను. ఈ శోధనకు నిలిచిన వారు జీవకిరీటమును పొందెదరు. యాకోబు 1:12. ప్రభు రాకడను ప్రేమించుచు ప్రతి శోధనను జయించువారు ఈ జీవ కిరీటమును పొందుదురు. తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం. కనుక ఈ రెండవ సంఘములో జయించు వారికి ఇవ్వబడిన వాగ్దానము, జయించువాడు రెండో మరణం వలన ఏ హానియు చెందడు. యేసుక్రీస్తు ప్రభువు మృతిని గెలిచి సజీవుడాయెను. ఈ క్రీస్తు ప్రభువు మనతో ఉన్నాడు. కనుక ఆయన సహాయము ద్వారా ప్రతి శోధనను మనము జయించగలము. Praise the Lord.